ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన ఎన్టీఆర్ ఎందుకంటే సోషల్ మీడియాలో తనపై చేస్తున్నటువంటి విమర్శలు కానివ్వండి, లేదంటే సెకండరీ వచ్చేసి చాలామంది ఈ కామర్స్ వెబ్సైట్లు అంటే పెద్దవి కాకుండా చిన్న చిన్నవి ఎన్టీఆర్ ఫోటోని వాడుకోవడం, పబ్లిసిటీ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఎన్టీఆర్ ఇమేజ్ను దెబ్బతీస్తాయి. అలాగే ఎన్టీఆర్ని ఎక్కువగా ఈ మధ్య ట్రోలింగ్ జరుగుతోంది. అలాగే ఈ కామర్స్ ట్రోలింగ్, ఈ రెండు విషయాల్లో ఖచ్చితంగా వీటిని నివారించాలి అనేసి వీళ్ళైతే కేసు నడుస్తుంది. ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పిందంటే, ఫస్ట్ మీరు వాళ్ళైతే ఇరవై రెండో తారీఖు వరకు కేసు ఆ రోజుకి వాయిదా వేశారు. ఆ లోపు వీళ్ళు ఏం చేయాలంటే సోషల్ మీడియా సైట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ క్యాచ్ చేసి ఆ పోస్టులన్నీ కూడా డిలీట్ చేయమని వాళ్ళకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలన్నమాట. వాళ్ళు అప్పటికీ కూడా డిలీట్ చేయకపోతే అప్పుడు వాళ్ళ మీద అయితే యాక్షన్ తీసుకొని జైలుకి పంపిస్తారు. సో ఎవరైతే ఆన్లైన్లో సోషల్ మీడియాలో బ్యాడ్గా రాశారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా డిలీట్ చేయండి, లేదంటే మీకు సమస్యలు ఎదుర్కొనే ఛాన్స్ ఉంది. సో ఈ ట్రోలింగ్ను కంట్రోల్లో పెట్టుకోవాలి, లేకపోతే ఇలాంటివే జరుగుతుంటాయి. మొన్న కూడా చిరంజీవి గారు కూడా ఈ సేమ్ ఇలాంటిదే ట్రోలింగ్ కానివ్వండి, లేకపోతే ఈ కామర్స్ వెబ్సైట్ రెండు అనేసి చిరంజీవి గారు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ ఫోటోని ఎవరు వాడొద్దని కూడా చెప్పారు. ఇప్పుడు కూడా ఎన్టీఆర్ కూడా సేమ్ అనమాట, ట్రోలింగ్ కానివ్వండి, ఈ ఈ కామర్స్. సో ఎవరైతే ట్రోలింగ్ అని చేస్తున్నారో పోస్టులను వెంటనే డిలీట్ చేసేయండి, మీరు చిక్కుల్లో పడకుండా ఉండాలంటే. So be careful.